హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నే నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. బెండకాయ కర్రీ చేస్తున్నానండి. కొబ్బరి మిక్సీ పట్టేసి టమోటా అలాగే కొత్తిమీర మిక్సీ పట్టేశాను. చూడండి ఆ విధంగా చూడండి ఆ విధంగా నేను ఆయిల్ వేసి, ఎప్పుడు కడాయిలో చేసేదాన్ని, ఇప్పుడు దేక్షీలో ఏమంటారో నాకు తెలుగులో చెప్పడం రావడం లేదు, దేక్షీలో పెట్టేసి చేస్తున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అందులో పసుపు పసుపు పచ్చివాసన రాకుండా ఉండడానికి నేను ఆయిల్లోనే వేస్తాను అన్నమాట. కారం కానీ అలాగే ధనియాల పౌడర్ కానీ పచ్చివాసన ఉండకూడదని అలాగే వేస్తాను. చాలామంది కూర ఉడికేటప్పుడు వేస్తారండి, అలా కాకుండా నేను ఆయిల్లోనే వేస్తాను. ఈ విధంగా వేస్తే టేస్ట్ వేరే విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలామంది ఉడికేటప్పుడు వేస్తారు కదా, అలా వేసినా కూడా ఆ టేస్ట్ వేరుంటుంది. చూడండి ఈ విధంగా మసాలా మొత్తం ఫ్రై అయిపోయింది. నేను మిక్సీ పట్టిన మసాలా మొత్తం వేసేసి ఫ్రై చేశాను. కట్ చేసిన భెండి అలాగే ఉప్పు, లావు ఉప్పేనండి ఎక్కువ మేము ఇంట్లో వా వాడేది. చూడండి ఆ విధంగా మనకు నీళ్ళు ఎంతవరకు కావాలో అంతవరకు తగినన్ని నీళ్ళు వేసి కొత్తిమీర మళ్ళీ వేసానండి పైనుంచి. సరే మూత పెట్టేశాను. ఒక పది నిమిషాల తర్వాత చూడండి బాగా ఉడికిపోతుంది బెండే. ఇందులోకి చపాతీ చేస్తున్నానండి. మా అబ్బాయికి సెల్ అవసరం వచ్చింది. అమ్మ నాకు రాసుకునేటివి ఉన్నాయి, వాట్సాప్ చూసుకోవాలి నేను అంటే సరే నాన్న తీసుకో అనేసి ఇంకా అంతటితో నేను వీడియో కట్ చేశాను అనమాట. చూడండి భెండి కర్రీ అయిపోయింది, చాలా బాగా ఉడికిపోయింది అనమాట. స్టవ్ బంద్ చేశాను. చపాతీ కూడా రెడీ అయిపోయింది. మా అత్తగారికి వేసి పంపిద్దామనేసి తనకు అన్నము అలాగే రెండు చపాతీ పెట్టి పంపించాను. మా అబ్బాయి తీసుకెళ్ళాడు వాళ్ళ దాది కోసము.
బాయ్ చెప్తున్నాడు. అలాగే మా ఆయనకు వేసి ఇచ్చానమాట. చాలామంది వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. నిజంగా చపాతీ కర్రీ చాలా బాగుందండి. భెండి కొంతమంది ఇష్టపడరు, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks అండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి.